పూర్వాపర్యక్రమంలో ముఖ్య సంఘటనలు. పదిహేడు వందల డెబ్భై ఐదో సంవత్సరం క్షుదిరామ్ జననం. పదిహేడు వందల తొంభై ఒకటో సంవత్సరం చంద్రమణీదేవి జననం. పదిహేడు వందల తొంభై తొమ్మిది ఇరవై ఐదేళ్ల క్షుదీరామ్ ఎనిమిదేళ్ల చంద్రాదేవిని వివాహం చేసుకోవటం. పద్దెనిమిది వందల ఐదు రామ్ కుమార్ జననం. పద్దెనిమిది వందల పది కాత్యాయని జననం. పద్దెనిమిది వందల పదిహేను నలభై ఏట క్షుదీరామ్ కామార్పుకూరులో స్థిరనివాసం. పద్దెనిమిది వందల ఇరవై ఒకటి రామ్ కుమార్ కాత్యాయనుల వివాహాలు. పద్దెనిమిది వందల ఇరవై నాలుగు క్షుదీరామ్ రామేశ్వర తీర్థయాత్రకు బయలుదేరడం. పద్దెనిమిది వందల ఇరవై ఆరు రామేశ్వర జననం. పద్దెనిమిది వందల ముప్పై నాలుగు కాత్యాయనిని పిశాచి ఆవహించటం. పద్దెనిమిది వందల ముప్పై ఐదు అరవయో ఏట క్షుదీరామ్ కాశీ గయలకు తీర్థయాత్ర. పద్దెనిమిది వందల ముప్పై ఆరు ఫిబ్రవరి పదిహేడవ తేదీ బ్రహ్మముహూర్తంలో శ్రీరామకృష్ణుల జననం. పద్దెనిమిది వందల నలభైలో సర్వమంగళ జననం. పద్దెనిమిది వందల నలభై మూడు క్షుదీరామ్ మరణం. పద్దెనిమిది వందల నలభై ఎనిమిది రామేశ్వర్ సర్వమంగళల వివాహాలు. పద్దెనిమిది వందల నలభై తొమ్మిది అక్షయ్ను ప్రసవించి రామ్ కుమార్ భార్య మరణించడం. పద్దెనిమిది వందల యాభైలో కలకత్తాలోని జమాప్కూర్లో రామ్ కుమార్ సంస్కృత పాఠశాల ప్రారంభం. పద్దెనిమిది వందల యాభై రెండులో కలకత్తాకు శ్రీరామకృష్ణుల రాక. పద్దెనిమిది వందల యాభై మూడు డిసెంబర్ ఇరవై రెండవ తేదీ మాతృమూర్తి శారదాదేవి జననం. పద్దెనిమిది వందల యాభై ఐదు దక్షిణేశ్వర కాళికాలయ ప్రతిష్టాపన. దక్షిణేశ్వరంలో హృదయ్ విష్ణువాలయ పూజారిగా శ్రీరామకృష్ణుల నియామకం. తదనంతర కాళికాలయ పూజారిగా నియుక్తులు కావటం. పద్దెనిమిది వందల యాభై ఆరు రామ్ కుమార్ మరణం. భగవత్ సాక్షాత్కారం, శ్రీరామకృష్ణుల ప్రథమ దివ్యోన్మత్త స్థితి. పద్దెనిమిది వందల యాభై ఏడు రాణి రాస్మణిని శిక్షించడం. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది కాళికాలయ పూజారిగా హలధారి రామకృష్ణులు కామార్పుకూరు ఆగమనం. పద్దెనిమిది వందల యాభై తొమ్మిది శ్రీరామకృష్ణుల వివాహం. పద్దెనిమిది వందల అరవై దక్షిణేశ్వరానికి తిరిగి రావటం. శ్రీరామకృష్ణులలో శివశక్తులను మధుర్ దర్శించడం. పద్దెనిమిది వందల అరవై ఒకటి రాణి రాస్మణి కాలధర్మం, భైరవి బ్రాహ్మణ ఆగమనం. పద్దెనిమిది వందల అరవై రెండులో శ్రీరామకృష్ణుల తాంత్రిక సాధన. పద్దెనిమిది వందల అరవై మూడు తంత్ర సాధన పరిసమాప్తి. గంగా తీరాన వసించడానికి చంద్రమణిదేవి దక్షిణేశ్వరానికి రావడం. పద్దెనిమిది వందల అరవై నాలుగులో మధుర అన్నమేరు ఉత్సవం. పద్దెనిమిది అరవై ఐదు తోతాపురి రాక, శ్రీరామకృష్ణుల సన్యాస స్వీకారం, హలధారి స్థానే అక్షయ్. పద్దెనిమిది వందల అరవై ఆరు ఆరు నెలల కాలం శ్రీరామకృష్ణుల అద్వైత భూమిలో నెలకొని ఉండటం.
పద్దెనిమిది వందల అరవై ఏడులో బ్రాహ్మణి హృదయాలతో శ్రీరామకృష్ణులు కామార్పుకూరుకు వెళ్ళడం, మాతృదేవి కామార్పుకూరుకు రావడం. పద్దెనిమిది వందల అరవై ఎనిమిది శ్రీరామకృష్ణుల తీర్థయాత్ర. పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్షయ్ వివాహం, మరణం. పద్దెనిమిది వందల డెబ్భై శ్రీరామకృష్ణుల కాల్నా నవద్వీప్ సందర్శనం, భగవాన్ దాస్తో సమావేశం. పద్దెనిమిది వందల డెబ్భై ఒకటి మధురబాబు మరణం. పద్దెనిమిది వందల డెబ్భై రెండు మాతృదేవి దక్షిణేశ్వర ప్రథమ సందర్శనం. పద్దెనిమిది వందల డెబ్భై మూడు శ్రీరామకృష్ణ షోడశి పూజ, మాతృదేవి కామార్పుకూరుకు తిరిగి వెళ్ళిపోవడం, రామేశ్వర మరణం. పద్దెనిమిది డెబ్భై నాలుగు రెండవసారి మాతృదేవి దక్షిణేశ్వరానికి రావడం. పద్దెనిమిది వందల డెబ్భై ఐదు కేశవచంద్రసేన్తో శ్రీరామకృష్ణ ప్రథమ సమావేశం. పద్దెనిమిది డెబ్భై ఆరు మాతృదేవి జబ్బుపడి పుట్టింటికి వెళ్ళడం, చంద్రమణిదేవి కాలధర్మం. పద్దెనిమిది వందల డెబ్భై ఏడులో మాతృదేవి తృతీయ దక్షిణేశ్వర సందర్శనం. పద్దెనిమిది వందల డెబ్భై తొమ్మిది శిష్యుల ఆగమనానికి నాంది. పద్దెనిమిది వందల ఎనభై ఒకటి నరేంద్రనాథ్తో శ్రీరామకృష్ణ ప్రథమ సమావేశం, హృదయకు ఉద్వాసన. పద్దెనిమిది వందల ఎనభై రెండులో విద్యాసాగర్ను శ్రీరామకృష్ణులు సందర్శించడం, మాతృదేవి తిరిగి దక్షిణేశ్వరానికి రావడం. పద్దెనిమిది వందల ఎనభై మూడు ఈ రచయిత శ్రీరామకృష్ణులను నవంబర్ ఇరవై ఆరవ తేదీ కలుసుకోవడం. పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో కేశవ్ కాలధర్మం, శ్రీరామకృష్ణులను మొట్టమొదటిసారి గోపాలుని తల్లి సందర్శించడం, ఆంతరంగిక భక్తుల రాక పూర్తి కావడం. పద్దెనిమిది వందల ఎనభై ఐదు పానీహాటి మహోత్సవాన్ని చివరిసారి సందర్శించడం, సెప్టెంబర్ తొలినాళ్లలో శ్యాంపుకూరుకు, అక్కడి నుండి డిసెంబర్ పదకొండు నాడు కాశీపూర్కు శ్రీరామకృష్ణులను తరలించటం. పద్దెనిమిది వందల ఎనభై ఆరు జనవరి ఒకటవ తేదీ కల్పతరువు దినం నాడు శ్రీరామకృష్ణుల అనుగ్రహ దృష్టి. పద్దెనిమిది వందల ఎనభై ఆరు ఆగస్టు పదహారవ తేదీ శ్రీరామకృష్ణుల మహాసమాధి.